ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు తన బిడ్డల కోసం బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఒక గొప్ప ఓదార్పునైతే తీసుకొచ్చారు. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఒక్క క్షణం నీ కన్నీటిని తుడుచుకుని చూడమ్మా, నీ బాబా నీ కోసం ఏం తెచ్చాడో చూడు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఒక గొప్ప శుభవార్తను తీసుకొచ్చారని మనం ముందుగానే చెప్పుకున్నాం. అదేవిధంగా బాబాగారు మన కోసం ఏం తెచ్చుకారో, ఇప్పటి వరకు మన కోసం ఏం చేశారో, ఇప్పటి వరకు మన కోసం ఎలా ఆలోచించారో, ఏ విధంగా మనల్ని నడిపించారో, ఈ ప్రతి ఒక్క విషయాన్ని కూడా బాబాగారు ఈరోజు మనకు తెలియజేయబోతున్నారు. అదేవిధంగా మన భవిష్యత్తు ఎలా ఉండాలనేది, భవిష్యత్తులో మనతో బాబాగారు ఏ విధంగా నడుస్తారనేది కూడా బాబాగారి సందేశంలో చెప్తారు. అయితే మీ మనసులో ఉన్నటువంటి అపోహలన్నీ కూడా కొంచెం సేపు పక్కన పెట్టి బాబాగారు ఏం చెప్తున్నారు, మన భవిష్యత్తు గురించి మనకంటే ఎక్కువగా ఆలోచించేటువంటి ఆ తండ్రి మన భవిష్యత్తు ఎలా ఉండాలని నిర్ణయించారో కూడా ఈ సందేశం విని తెలుసుకుందాం. ప్రతి బాబా బిడ్డ కూడా తప్పకుండా వినాల్సినటువంటి సందేశం ఇది. బాబాగారి మాటలలో మనకి ఏమర్థమవుతుందంటే, తన బిడ్డలు ఎంతో దిగులుతో ఉన్నారు, ఎంతో బాధలో ఉన్నారు. ప్రతిరోజు కూడా బాబాగారి దగ్గరకు వెళ్ళి, బాబా నాకు ఈ కష్టాలు తీర్చు తండ్రి, నా కోరికలు నెరవేర్చు, ఇంకా ఎన్ని రోజులు నేను కష్టపడాలి, నేను మంచిగానే ఉన్నాను కదా, మీ మార్గంలో నడుస్తూనే ఉన్నాను కదా బాబా, మరి ఎందుకు నన్ను మీరు పట్టించుకోవడం లేదని ఎవరైతే దిగులు చెందుతూ ఉన్నారో, కన్నీరు మున్నీరవుతూ ఉన్నారో వాళ్ళకి వాళ్ళ మనసులో ఒక సందేహం అనేది ఏర్పడవచ్చు. బాబాగారు నాతో ఉన్నారా, అసలు నిజంగా నా మాటలు వింటున్నారా అని. వాళ్ళు ప్రతిరోజు కూడా ఇలాంటి దిగులుతోనే వాళ్ళు మనశ్శాంతిని కోల్పోతూ ఉండొచ్చు. అలాంటి బిడ్డల కోసం ఈరోజు బాబాగారి ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. వాళ్ళ గుండెలలో ధైర్యాన్ని నింపడం కోసం బాబాగారి ఈ సందేశాన్ని తీసుకొని వచ్చారు. మనందరి మనసులో కూడా ఏదో ఒక సందర్భంలో ఎనలేని కష్టాలు మనం అనుభవించేటువంటి సమయంలో కానీ, లేదంటే మనం అనుకున్నటువంటి పని చేతుల దాకా వచ్చి కూడా జారిపోయినప్పుడు కానీ మనకి సందేహం వస్తుంది, బాబాగారు నిజంగా నా మాట విన్నారా, నాతో ఉన్నారా అని. అయితే వీటన్నిటికీ కూడా ఈరోజు బాబాగారు సమాధానం ఇవ్వాలనుకుంటూ ఉన్నారండి.
నేను మీకోసం ఏం చేశానో ఒక్కసారి తెలుసుకోండమ్మా. ఒక్కసారి మీ కన్నీటిని తుడుచుకొని చూస్తే మీకే తెలుస్తుంది నా బాబా ఎక్కడున్నారు, ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు, ఏ విధంగా నాకు సహాయపడుతూ ఉన్నారు, ఏ విధంగా నా జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారన్న విషయం మీరే తెలుసుకుంటారని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలు ఎంతో సంతోషంగా ఉండాలని, వారు కోరుకున్న లక్ష్యాన్ని సాధించాలని ప్రతిరోజు ఏదో ఒక పని, ఏదో ఒక సందేశాన్ని తీసుకొస్తూనే ఉంటారని మనం రోజు చెప్పుకుంటూనే ఉంటాం. అది ఆ తండ్రి తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమతో ప్రతిరోజు మనం ఎంత చికాకు పడుతూ ఉన్నా, బాబాగారిని ఎన్ని మాటలు అంటున్నా సరే అవి ఏమీ కూడా లక్ష్య పెట్టకుండా బాబాగారు ప్రతిరోజు తన బిడ్డల సంతోషం కోసమే పనిచేస్తూ ఉంటారండి. ఇవి అర్థమవడానికి మనకు కాస్త సమయం పట్టొచ్చండి. ఎందుకంటే మనందరం కూడా మానవ మాత్రులమే కాబట్టి మన మనసులో ఏదో ఒక మూల ఈర్ష, ద్వేష, అసూయ, లేదంటే కోపం, పగ, ప్రతీకారం ఇవన్నీ కూడా ఉంటాయి. ఎంత మంచివారైనా సరే అవి ఏదో ఒక సందర్భంలో బయటపడతాయి. అది ఇలాంటప్పుడు మనం అనుకున్నటువంటి పనులు జరగనప్పుడు, అంటే దాని మీదే మనం ప్రాణం పెట్టుకుని ఉంటాం. ఖచ్చితంగా ఇదైతే నా భవిష్యత్తు మారిపోతుంది అని అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని కారణాల వల్ల ఆ పని జరగకపోవచ్చు. ఆ సమయంలో మనకు పట్టలేని కోపం వస్తుంది. ఆ కోపం అంతా మనం ఎవరి మీద చూపిస్తామంటే బాబా గారి మీదే చూపిస్తాం. ఎందుకో తెలుసా? మనం ఎంతగానో ఆ తండ్రిని నమ్ముంటాం. మనకు ఖచ్చితంగా ఆ పని చేసి పెడతారని మనం చాలా విశ్వాసంతో ఉండి ఉంటాం. కానీ కొన్ని కారణాల వల్ల ఆ పని పూర్తి కాకపోవచ్చు. దానికి పూర్తి బాధ్యత బాబా గారిపై వేసేసి, పూర్తి ప్రతిఫలం బాబా గారిపై వేసేసి, నా తప్పు ఏమీ లేదు, అంతా బాబా గారే చేశారని ఆ క్షణం మన మనసులో ఉన్నటువంటి కోపాన్నంతా బాబా గారి మీద చూపించేస్తూ ఉంటాం. ఇది సర్వసాధారణమండి. ఎందుకంటే మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, మనం కేవలం మానవ మాత్రులమే. మనం ఒకవైపు నుంచే ఆలోచిస్తామండి, అది మన వైపు నుంచే ఆలోచిస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ పక్క వ్యక్తి నుంచో లేదంటే భగవంతుని వైపు నుంచే మనం ఆలోచించం. మనకు మంచి జరిగిందా లేదా, ఒకవేళ జరిగింది అంటే గొప్ప వాళ్ళం అవుతాం, జరగలేదు అంటే ఆ బాధ్యత మొత్తం పూర్తిగా ఎదుటి వాళ్ళ మీద నెట్టేస్తాం. అది మనుషులు కానివ్వండి, భగవంతుడు కానివ్వండి. ఇది చాలా సర్వసాధారణం. ఎందుకంటే వీటన్నిటికీ గల కారణం మన మనసులో ఉన్నటువంటి ఈర్ష, ద్వేషం, పగ, ప్రతీకారం, కోపం. ఇవన్నీ కూడా విడనాడమని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. మనం ఎంత కోప్పడినా, ఎంత అసూయపడినా, బాబాగారిపై నిందలు వేసినా సరే మళ్ళీ రెండవ రోజు బాబాగారు తన సందేశాన్ని తన బిడ్డలకు అందిస్తారు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఏ సందర్భంలో తన బిడ్డ తనపై కోప్పడ్డాడని ఆ తండ్రికి తెలుసు. ఆయన భగవంతుడు కదా, పరమాత్ముడు కదా. ఆయన ఆయన వైపు నుంచి ఆలోచించడు, మన వైపు నుంచి కూడా ఆలోచిస్తాడు. ఈ పని పూర్తి కాలేదు కాబట్టి, ఈ బిడ్డ నా పైన పూర్తి విశ్వాసం ఉంచాడు కాబట్టి నాపై కోప్పడ్డాడు అని. కానీ ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. ఒక పని మనకు జరగలేదు అంటే దాని వెనుక చాలా కారణాలుంటాయి.
దానివల్ల మనం ఇబ్బంది పడేటువంటి రోజులు భవిష్యత్తులో చాలా ఉంటాయి. ఆ కష్టాలు మనం అనుభవించలేం. అటువంటి పరిస్థితులను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి నుండి తప్పించడానికి కొన్ని కొన్ని మనకు ఎంతో అవసరమైనవి కూడా బాబాగారు మనకు జరగనివ్వకుండానే చేస్తారు, ఆయనే చేస్తారు. ఎందుకంటే ఈ క్షణంలో వాటి ద్వారా నువ్వు సంతోషంగా ఉంటే సరిపోదు కదా. భరించలేని కష్టాలు నీకు భవిష్యత్తులో ఎదురవుతాయి. ఇప్పుడు ఈ కారణంగా, ఈ పని పూర్తయిన కారణంగా నువ్వు భవిష్యత్తులో దాని ప్రతిఫలం ఎదుర్కోవాల్సి వస్తుంది బిడ్డ. అందువల్ల నేను ఈ పనిని నీకు జరగనివ్వలేదని బాబాగారు చెప్తూ ఉంటారు. అది ఎవరైతే బాబాగారి వైపు నుండి కూడా ఆలోచిస్తారో, దీర్ఘకాలిక దృష్టితో ఆలోచిస్తారో, దీనివల్ల నాకు ఉపయోగమా లేదా, దీనివల్ల నాకు ఏమైనా సమస్యలు వస్తాయా, వస్తే అవి ఎలా ఉంటాయి, మనం ఎదుర్కోగలమా లేదా అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో చాలా తక్కువ మంది ఉంటారండి అలాంటి వాళ్ళు. వాళ్ళకి అర్థమవుతుంది బాబాగారి గొప్పతనం. ఈ కారణంగా ఈ పని బాబాగారు నాకు చేయలేదు అని. అలాంటివన్నీ కూడా మనకు కనువిప్పు కలగడానికి ఈరోజు ఈ సందేశాన్ని బాబాగారు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు ఇస్తున్నటువంటి ఈ సందేశం నాకు మాత్రమే కాదండి, మీకు మాత్రమే కాదండి, మనందరికీ కూడా, బాబాగారి బిడ్డలందరికీ కూడా ఈ సందేశం చేరాలండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్తున్నారు ఒక్కసారి ఆ తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నా మీద భక్తి నిజమైతే ఆలస్యం చేయకుండా వెంటనే విను. ఎందుకంటే ఇది నీ జీవితంలో నువ్వు ఆలోచిస్తున్నటువంటి విషయాలకు సమాధానమవుతుంది. నువ్వు ఏ కోరికలైతే నీ బాబాగారిని కోరావో, నువ్వు ఏ సమస్యలైతే నీ తండ్రికి చెప్పుకున్నావో వాటన్నిటి గురించి ఈ సందేశంలో వివరిస్తానమ్మా. నేను నీకోసం ఏం చేస్తున్నానో ఈ సందేశంలో చెప్తాను, తప్పకుండా వింటావు కదా. చూడు తల్లి, ఇక అస్సలు నువ్వు ఆలోచించకూడదు. ఎందుకంటే ఎలాంటి అనుమానాలు నువ్వు కూడా పెట్టుకోకూడదమ్మా. ఈరోజు నీకు ఒక మంచి శుభవార్త చెప్పడానికే వచ్చాను తల్లి. నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తానని చెప్పడానికి వచ్చాను. అది చూడగానే నువ్వు ఎంతో ఆనందిస్తావు బిడ్డ. చూడమ్మా, నీ కష్టాలన్నీ ఆఖరికి వచ్చేశాయి. ఇక నీకు సంతోషకరమైన కాలం ప్రారంభం కాబోతోంది. ఇక నువ్వు, నీ కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా జీవించబోతున్నారు తల్లి. నీకు అవసరమైన నీకైన కాలం ఇప్పుడు ప్రారంభమైంది. ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలు, చికాకులు అన్నీ తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకుంటుంది. ఇప్పటి వరకు నువ్వు రోజు కన్నీరు కారుస్తూనే ఉన్నావు కదా.
ఇక చాలు తల్లి, ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం నీ కన్నీటిని తుడుచుకొని చూడు. నీ బాబా నీకు ఏం చేస్తున్నారో తెలుస్తుంది. నీ కోసం ఎలాంటి పనులను సిద్ధం చేస్తున్నారో తెలుస్తుంది. నా బిడ్డ కోసం ఎలాంటి భవిష్యత్తును రాసిపెట్టి ఉన్నానో తెలుస్తుంది. నీ కన్నీటిని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లో నీ జీవితం అద్భుతంగా ఉంది కదా. సరిగ్గా అలానే రాబోయే కాలం ఉండబోతోందమ్మా. కొంచెం కొంచెంగా నీ కష్టాలు, బాధలు, నీకు ఎదురయ్యే ఆటంకాలు అన్నీ తగ్గిపోతాయి. నువ్వు చేయాలి అని అనుకుంటున్న పనులన్నీ పూర్తవుతాయి. నువ్వు ఏది అనుకుంటే అది అలానే జరుగుతుంది తల్లి. ఇక నీకైన కాలం వస్తుంది. అతి త్వరలోనే నీ బాబా ఆశీర్వాదంతో నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. నీ ఆశలను, కోరికలను నెరవేర్చే బాధ్యత నాది తల్లి. మంగళకరమైన విషయాలు ఎన్నో నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు కూడా జరిపిస్తావు తల్లి. ప్రయత్నిస్తే జరగనిదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఒక్కసారి ప్రయత్నించు, ఒకే ఒక్కసారి ప్రయత్నించి చూడమ్మా. తప్పకుండా ఫలితం నీకు నేను అందిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని చక్కదిద్దుతాను బిడ్డ. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా నిన్ను కాపాడే బాధ్యత నాది తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. ఆ ధైర్యంతోనే ముందుకు అడుగు వెయ్యి. నన్ను నమ్మిన వారిని సదా నా కంటికి రెప్పలా కాపాడుకుంటానని నీకు కూడా తెలుసు కదమ్మా. అది నా బాధ్యత తల్లి. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది నేనే. నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనే. నీ కష్టాలను ఇష్టాలుగా మార్చేది కూడా నేనే. ఇక అవన్నీ జరిపించేది నేనే. కాబట్టి నీ బాబా నీకు ఏం చేస్తారో అర్థమైంది కదా తల్లి. నువ్వు చేసే ధర్మమే నీకు నీ కుటుంబానికి మంచి చేస్తుందని గుర్తించుకో. నువ్వు నమ్మిన న్యాయం నిన్ను ఆపద నుంచి రక్షిస్తుందని గుర్తించుకో. నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తూ ఉన్నావు కదా తల్లి. అప్పుడు నా నామమే నీకు మందులా మారి నీ మనసుకైన గాయాలను దూరం చేస్తుంది బిడ్డ. నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి కాస్త ఓపికగా ఉండు.
కాలం జరిగిపోతున్నా ఆలస్యమైనా సరే నీకైన పనులన్నీ నేను జరిపిస్తానమ్మా. నీ జీవితంలో మార్పుని తీసుకువస్తాను. నువ్వు ఎదురు చూసే పనులన్నీ జరిపిస్తాను తల్లి. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీ మనసు కోరుకునేది జరిపించడానికే నీ వద్దకు వచ్చాను. నీలోనే నేనుండగా నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరం లేదు తల్లి. నేను ఎప్పుడూ నీ వెంటే నీ నీడలా ఉంటున్నాను. నీ పక్కనే నీ సాయి ఉన్నప్పుడు నీకు తప్పకుండా గెలుపనేది వస్తుంది. ఏదైతే జరగాలని నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావో అది అలానే జరుగుతుంది. నువ్వు దాని గురించి ఆలోచించకు. ఒక్కొక్కసారి నీ ఆశలు నేను తీర్చడం లేదని నాపై నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు కదా బిడ్డా. అలా ఎప్పుడూ జరగనివ్వకు. నువ్వు అలాంటి సమయంలో బాధపడుతూ నీ మనసుని గందరగోళం చేసుకోకమ్మా. నీ మనసుని గాయం చేసుకుంటే నీకే కదా తల్లి బాధ. అలా కాకుండా నువ్వు నాకు ఇంకా దగ్గరవ్వాలి. అప్పుడు నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నాకు నా తండ్రి ఉన్నారు, ఆయన నేను అడిగిన ప్రతీదీ తీరుస్తారనే గట్టి ధైర్యాన్ని పెంచుకో. చూడు తల్లి, నువ్వు భయపడ్డట్లుగా ఇక్కడ ఏదీ జరగదు. నేను జరగనివ్వనమ్మా. అంతా నీకు అనుకూలంగానే జరిపిస్తాను. అర్థమైందా? ధైర్యంగా ఉండు. నీ కోరికలు, ఆశలు అన్నీ నేను నెరవేరుస్తాను. ఇక ధైర్యంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినట్టు మనం ముందుగానే అనుకున్నాం, మనకు ఒక చిన్న కష్టం రాగానే బాబాగారి పైనే నిందలు వేసేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం ఆ కోరిక పైన చాలా ఆశలు పెట్టుకుని ఉండొచ్చు. అది మన జీవితాన్నే మార్చేటువంటి విషయం కావచ్చు. దాని ద్వారా మనం బాబాగారి పైన నిందలు వేస్తాం. కానీ మనకు తెలియాల్సింది ఏంటంటే, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన కోసం బాబాగారు ప్రతిరోజు తనకైన పని తాను చేస్తూనే ఉంటారు. ఆ విషయం మనకు జరగలేదు అంటే, మనం కోరింది మనకు దక్కలేదు అంటే, దానివల్ల మనం ఇబ్బంది పడేటువంటి రోజులు భవిష్యత్తులో ఉన్నాయి. అవి మనం భరించలేం కాబట్టి ప్రస్తుతానికి ఆ కోరికనైతే పక్కన పెడతారు. ఆ తరువాత దానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ నెరవేర్చిన తీర్చేసిన తరువాత, మన మార్గాన్ని సులభతరం చేసిన తర్వాత ఆ కోరికను మళ్ళీ నెరవేరుస్తారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మనకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలు మనల్ని చుట్టుముట్టినా సరే మన మనసులో ఉండాల్సింది ఒకే ఒక్కటండి, నా బాబా నాకు తోడుగా ఉన్నారు, ఆ తండ్రి నాకు ఎలాంటి నష్టం జరగనివ్వరు. ఈ ఒక్క విషయం మాత్రమే మన మనసులో ఉండాలి. ఇలా ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో, ఇలా ఏ బిడ్డ అయితే తమ మనసులో అనుకుంటూ ఉంటారో ఆ బిడ్డ నిజంగానే ఎప్పటికీ నష్టపోడండి. తప్పకుండా వారు అనుకున్నది వారు సాధిస్తారు.
వారు సాధించే దిశలో మన బాబాగారే వారిని నడిపిస్తారండి. ఈ విధంగా ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా బాబాగారి పైన నమ్మకాన్ని పెంచుకోండి. బాబాగారు చెప్పినట్టు శ్రద్ధ సపూరితో ఉండండి. మీరు కోరిన కోరికను ఏ సమయంలో నెరవేర్చాలో ఆ సమయంలో బాబాగారు తప్పకుండా నెరవేరుస్తారండి. దాని గురించి మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. మనతో బాబాగారు ఉన్నన్ని రోజులు మనం సంతోషంగానే ఉంటాం. మనం కోరిన ప్రతీదీ మనం పొందుతాం. అర్థమైందా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.